నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, దయగలిగిన ప్రభువా, మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క సమయంలో తండ్రి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి కుల్గాం డిస్టిక్ని బట్టి మీ పాస్ అనేది వస్తా ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అందులో ఉన్నటువంటి మూడు మండలాలని, రెండు వందల ముప్పై తొమ్మిది గ్రామాలని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. సహాయం చేయమని అడుగుతా ఉన్నాం ప్రభువా. దేవా దేవ మమ్మునైతే మీరు తండ్రి ప్రేమించారు తండ్రి, మా కొరకు ప్రాణం ఇచ్చారు, మా కోసం తిరిగి లేచారు ప్రభువా, రాబోతున్నారు కూడా ప్రభువా. ఈ విషయాన్ని మేము మాకు తెలియజేశారు, మీరు మాకు తెలియజేశారు తండ్రి. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా. దేవా దేవా మేము ఏ విధంగా అయితే నీలో తండ్రి దేవా మిమ్మల్ని రుచి చూచి ఎరిగామో, మీలో ఏ విధంగా అయితే మేము ఎదుగుతూ ఉన్నామో ప్రభువా, అట్టి భాగ్యాన్ని తండ్రి అక్కడున్న ప్రజలకు కూడా మీరు దయచేయమని అడుగుతా ఉన్నాం. నీవే నిజమైన దేవుడు అని వారు తెలుసుకోవడానికి వారికి సహాయం చేయండి ప్రభువా. నీవే అందరికంటే ఎక్కువగా ప్రేమించే దేవుడు అని వారు తెలుసుకోవడానికి మీరు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం ప్రభువా. తండ్రి వారి మనోనేత్రాలు తెరవమని తండ్రి, ఆ చీకటి అంధకార శక్తుల్ని తండ్రి తొలగించమని దేవా మీరే సహాయం చేయమని తండ్రి వేడుకుంటా ఉన్నాం ప్రభువా. అక్కడ ఎవరైతే తండ్రి గవర్నమెంట్ అఫీషియల్స్గా లీడర్స్గా ఉన్నారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దేవా వారు కూడా తండ్రి నీతితో న్యాయంతో తండ్రి పరిపాలించలాగున వారికి సహాయం చేయండి ప్రభువా. దేవా దేవా వారిని కూడా మీరు రక్షించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. అలాగే తండ్రి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఎవరైతే ఉంటా ఉన్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఇంతవరకు తండ్రి అనేక ప్రార్థనల్లో మీరున్నారు. ఇక్కడ కూడా తండ్రి ఈ ప్రార్థనలన్నింటిలో మీరు ఉండి తండ్రి దీనికి మరింతగా ముందుకు నడిపించమని మీరే సహాయం చేయమని తండ్రి పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.